నా ప్రియమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు ఒక వజీఫా చెప్తానండి. ఈ వజీఫా చదవడం వల్ల ఎవరైతే అమ్మాయి కొరకు పెళ్లి సంబంధాలు వెతుకుతూ ఉన్నారో, మంచి సంబంధాలు వెతుకుతున్నారో, వారు వెతుకుతూ ఉంటారు కానీ సంబంధాలు అనేవి దొరకట్లేదు. అయితే వారి కొరకు ఈ యొక్క వజీఫా చాలా ఉపయోగపడుతుందండి, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ వజీఫా మీరు చదవడం వల్ల ఇన్షాల్లా మీ యొక్క అమ్మాయి కొరకు చాలా మంచి సంబంధం దొరుకుతుంది మరియు మంచి చోటు నుండి దొరుకుతుంది. సరేనా? ఈ వజీఫా చాలా పెద్దది కూడా కాదు, ప్రతి ఒక్కరూ ఈజీగా చదవచ్చు. ఎవరైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయి ఎక్కువగా ఈ యొక్క వజీఫా చదువుతూ ఉండాలి. సరేనా? ఈ వజీఫా ఏమిటి అంటే యా నాసిరు, యా అజీజు, యా ముగ్ని, యా సమద్, ఈ నాలుగు అల్లాహ్ యొక్క పేర్లండి. సరేనా? అల్లాహ్ యొక్క పేర్లను మీరు డైలీ చదువుతూ ఉండాలి. డైలీ ఒక వంద సార్లు చదవండి, హండ్రెడ్ టైమ్స్ చదవండి. సరేనా? ఇన్షాల్లా అల్లాహ్ మీద పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో చదవండి. అల్లాహ్ తబారక తఆలా మీకు మంచి సంబంధం అనేది చూపిస్తాడు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.